నమస్కారం, తెలుగు వార్త హెచ్డి ఛానల్ కి స్వాగతం.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మన వాకర్స్ అసోసియేషన్ ద్వారా సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఈ వాకర్స్ అసోసియేషన్ ద్వారా మనం ప్రతిరోజు ఉదయాన్నే ప్రశాంతమైన వాతావరణంలో కల్మషం లేని మనసుతో రోజు కలుస్తూ ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉండడానికి వాకింగ్ కూడా ఎంతో సహాయం చేస్తుంది. ఈరోజు నేను ఇంకా ఈ రకమైన ఆరోగ్యంగా ఉండడానికి కూడా మీ అందరి సహకారం ఈ విధంగా వాకింగ్ ద్వారా మన అసోసియేషన్ ద్వారా అందినట్లే, అంటే నా అభివృద్ధిలో మీ అందరి తోడ్పాటు కూడా ఉన్నట్లే.
ఈరోజు నేనాల గ్రామం నుండి ఇటీవల పదోన్నత పొందినటువంటి శ్రీ పెరుమాళ్ళ యాదగిరి గారు టీచర్ జెడ్పిఎస్ఎస్ నెల్లికుదురుకు రావడం జరిగింది. వారు నిరుపేద కుటుంబం నుంచి వాళ్ళ జీవన విధానాన్ని స్టార్ట్ చేసి ఒక బతుకు పోరాటంగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి ఒక టీచర్ గౌరవమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో రాణిస్తూ అంచెలంచెలుగా ఎదిగిన సందర్భంలో నైనాల నెల్లికుదురు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. మరి వారు కూడా ఈరోజు ఉన్నటువంటి పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ఈ దేశానికి అందియాలి, వారు మరింతగా మరింతగా వారు ఉన్నత శిఖరాలకు ఎదగాలని మేము కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లికుదురు నైనాల వాకర్స్ అసోసియేషన్కి అభినందన.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలుగు వార్తా హెచ్డి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.